పొలం పనులకు వెళ్లి సాయంత్రం ఇంటికి తిరిగి వచ్చేలోగా దొంగలు పడి విలువైన వస్తువులు దోచుకెళ్లిన ఘటన వరంగల్ జిల్లా సంగెం మండలం గవిచర్లలో చోటు చేసుకుంది. సేలం కొమరయ్య కుటుంబ సభ్యులు పొలం పనులకు వెళ్లారు. ఇంటికి తిరిగి వచ్చి చూడగా ఇంట్లోని వస్తువులన్నీ చిందరవిందరగా పడేస్తున్నాయి. గుర్తు తెలియని వ్యక్తులు ఇంట్లోకి చొరబడి తులంన్నర బంగారం, 50 తులాల వెండి ఆభరణాలను ఎత్తుకెళ్లినట్లు బాధితులు తెలిపారు. బాధితుల ఫిర్యాదు మేరకు సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు క్లోజ్ టీం సహాయంతో విచారణ చేపట్టారు.
5:30కి ఇంటికి వచ్చినాం. తాళం తీస్తా అని పోయినా సార్. పోయేటరికే దేవుని గుడి ఎమ్మటి చెప్పులు ఇడుస్తున్నాయి సార్. ఈ చెప్పులు ఎక్కడి అని బయటకు వచ్చి నా కొడుకు దగ్గరికి రోడ్డు మీదకి వెళ్ళిన సార్. రోడ్డు మీదకి వెళ్ళారికే వచ్చిండు, తీసుకొని వచ్చి నాన్న ఈ చెప్పులు ఎక్కడి, అవి ఎందుకున్నాయి ఈడ అని అడిగిన. ఏమో మమ్మీ నువ్వు మంచిగా చూసుకో, చెప్పుల సంగతి నాకు తెలియదు, నేను 2 గంటలకే పోయిన మమ్మీ అని అన్నాడు. అవన్నీ చూసారికే బంగారం వెండి డబ్బాలు తాళం తీసి ఉన్నాయి సార్. తీసి ఉన్నాయి పోయినాయి అని లబ్బ లబ్బ మొత్తుకున్నాం సార్. వచ్చి పోలీస్ స్టేషన్కి వచ్చింది సార్, రాసి ఇచ్చింది నాకు. 70 తులాలు 60 తులాల సన్న ఎండు ఉన్నది, 2 తులాలు బంగారం సార్.
మీరే ఎతికియాలి.
అంటే ఎవరు ఎత్తుకెళ్ళిన అనుమానం?
ఎవరు అనుమానం లేదు సార్.
ఆడామె చెప్పులు అవుతున్నాయి ఇంట్లో.
చెప్పులు ఉన్నాయి.
మీకు ఎవరి మీద అనుమానం?
ఎవరు అనుమానం లేదు సార్. అనుమానం అని చెప్తే ఇంకా
ఇదివరకు కూడా ఒకసారి పత్తి పోయింది.
అప్పు పత్తి పోయింది, రేకులలో వేసిన.
ఓకే ఓకే గట్టిగా.
శ్రీకాంత్ సార్. నా పేరు శీలం శ్రీకాంత్. మేము ఇవాళ మా మమ్మీ డాడీ పొద్దున్నే వ్యవసాయ పనులకని బయటికి వెళ్ళిళ్ళు. నేను 2 గంటల వరకు ఇంటి దగ్గరే ఉండి మామూలుగా తిని క్రికెట్ ఆడడానికని బయటికి వెళ్ళిన సార్. నేను వెళ్ళినాక మా మమ్మీ 5:30కి వచ్చి చూసేసరికి ఇంట్లో చెప్పులు అండ్ సామాన్ అంతా చదిరినట్టు, గిన్నెలు డబ్బాలు అన్నీ చిందరవందర వేసి ఉండే. మా మమ్మీ అనుమానంతో నన్ను ఎత్తుక్కుంటా తిరిగింది. నేను వచ్చేసరికి ఇట్లా చెప్పులు ఉన్నాయి ఎవరి అని చెప్పి నన్ను అడిగితే ఇద్దరం టకటక వచ్చి ఇంట్లో వెతికినాం సార్. సామాను చూసేసరికి అందులో గోల్డ్ బంగారం మిస్ అయిపోయింది. వెండి గోల్డ్ మిస్ అయిపోయింది. అందులో కమ్మలు, బుట్టాలు, మాటీలు, ముక్కుపుల్ల, జడకుప్పే అవి బంగారు వస్తువులు. వెండి కింది కడాలు, గొలుసులు, చెక్కుడు గజ్జె ఇవి అన్నీ ఎవరో ఎత్తుకెళ్ళి సార్.
చెప్పులు
అవి చూసి మేము పోలీసులకి ఇన్ఫార్మ్ చేసాం సార్.
అంటే మీకు తెలుసు అంటే గుర్తు తెలుసా మీకు వాళ్ళు, లేకపోతే తెలియదా?
తెలుసు.
వాళ్ళు ఎవరు తెలియదు సార్. అంటే అనుమానం చెప్పులు అవుతున్నాయి అంటే ఇంట్లో చెప్పులు ఇవాళ ఆల్రెడీ ఇల్లు ఇట్లా అన్నీ కడిగేసినాం.
అనుమానం.
మేము వచ్చేసరికి ఇంట్లో చెప్పులు ఉండేసరికి మా మమ్మీ అనుమానంతో చెప్పులు ఎక్కడివి ఏందని చెప్పి నన్ను అడిగింది.
ఇలా శుక్రవారం.
అడిగితే అప్పటికే ఏమో ఎవరన్నా రావచ్చు ఇంట్లోకి ఏమన్నా పోయినాయా అని చెప్పి ఇద్దరం టకటక ఆదరబాదర అన్నీ వెతుక్కున్నాం. వెతికేసరికి అందులో గోల్డ్ ఉన్నాయి, వెండి వస్తువులు మిస్ అయ్యాయి.
గోల్డ్ ఎంత విలువ, వెండి ఎంత విలువ,
సుమారు ఒక తులంన్నర నుంచి 2 తులాల మధ్యలో గోల్డ్, ఒక 55 తులాల నుంచి ఒక 60 తులాల మధ్యలో వెండి.
మొత్తం ఎంత టోటల్ మీ విలువ?
వాటి విలువ దాదాపు సుమారుగా 2 లక్షల వరకు మిస్ అయిపోయింది సార్.
సరే.